చెప్పాలి, మీరు 2 కోట్ల చొప్పున ఉద్యోగాలు అంటే ఇవాళకి 11 12 సంవత్సరాలు ఇంటూ 2 కోట్లు అంటే 24 కోట్ల ఉద్యోగాలు రావాలి. మీ ఘనమైన చరిత్ర రామచంద్రరావు గారు ఉన్న ఉద్యోగాలు పీకేశారు. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీద ప్రజల యొక్క ప్రభుత్వ ఉద్యోగాలు పీకేసిన చరిత్ర మీది. కార్పొరేట్ సెక్టర్ చేశారు దేశాన్ని మొత్తం. పబ్లిక్ సెక్టర్ యూనిట్లు ఎన్ని అమ్మేశారు, ఎన్ని కుదబెట్టారు, ఎన్ని డైల్యూట్ చేశారు ఒక్కసారి రామచంద్రరావు గారు తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది. బీజేపీ ఛార్జ్షీట్ ఏది కూడా పేదవానికి మేలు చేసే ఛార్జ్షీట్లు కావు. మతపరమైన ఛార్జ్షీట్ మేము నమ్మము. ఆ ఛార్జ్షీట్కి అసలు వాల్యూ లేదు. ప్రచారం చేసి ఓటు దండుకునే ప్రయత్నం చేస్తున్న వేళ కొన్ని విషయాలు మీరు ఈ రాష్ట్రంలో ఏ గ్రామానికి వెళ్ళండి, కొద్దిగా ఎక్క తక్కగానే దాదాపు 60 నుంచి 70% గృహాలు ఉచిత విద్యుత్తును
200 లోపు.
ముస్లింలు, ఆయన బీసీ కేటగిరీలో ఉన్నాడు. నిన్న అజరుద్దీన్ గారి మంత్రి పదవి బీసీ కోటాలో వేసుకోవాల్సిన విజ్ఞప్తి చేస్తా ఉన్నాను నేను. బీసీఈ కేటగిరీలో వస్తారు. సుదర్శన్ రెడ్డి గారు అపారమైన అనుభవం కలిగినటువంటి 4 సార్లు ఎమ్మెల్యేగా చేసినారు. వారి అనుభవాన్ని సంక్షేమ పథకాల్లో ఉపయోగించుకునే ఉద్దేశంతో వారిని అడ్వైజర్ వేయడం జరిగింది. ప్రేమ్ సాగర్ రావు గారు ఉమ్మడి ఆదిలాబాద్లో కాంగ్రెస్ పార్టీని 20 ఏళ్ళుగా కాపాడుకుంటూ వస్తూ ఉన్నారు. సమీకరణ వల్ల మంత్రివర్గంలో చోటు రాలేదు ప్రస్తుతానికి. అప్పటి వరకు వారు కూడా అవకాశం ఇచ్చినారు. ఇరువురు కూడా నాణ్యమైనటువంటి కాంగ్రెస్ వాదులు వారు. నిత్యావసర సరుకులు కానీ సన్న బియ్యం కానీ చరిత్రాత్మక కార్యక్రమం సన్న బియ్యం కూడా ఇవాళ బీద ప్రజలకు అందుతా ఉంది. మేము ఇచ్చిన రేషన్ కార్డుల వల్ల 1,20,00,000 మంది ఇలా రేషన్ కుటుంబాలు ఇలా రేషన్ కార్డు యొక్క లబ్ధి పొందుతా ఉన్నాయి. జూబ్లీహిల్స్ ప్రాంతంలో దాదాపు 40,000 ఇళ్లలో 200 లోపు యూనిట్లు కరెంటు కాలితే ఉచితంగా జీరో బిల్లు పొందుతా ఉన్నారు. అడుగడుగునా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం బీద ప్రజల యొక్క జీవితాలను మెరుగుపరిచే పనిలో ఉంది. మీరు 10 ఏళ్ళు బీద ప్రజల గురించి ఒక్కరోజు కూడా ఆలోచించిన పాపాన పోలే. కార్పొరేట్ సెక్టర్తో కుమ్మక్కై ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దోచుకొని ఈ రాష్ట్రాన్ని దివాలా తీయించి 7.5 లక్షల కోట్ల అప్పులో కూర్చోబెట్టి పోయినారు. కేసీఆర్ గారు ఫామ్ హౌస్ లో ఉంటే ఈయన ఇక్కడ పబ్బం గడుపుకోవడానికి రాజకీయాలు ఎప్పుడు చేయాలో ఎక్కడో చేయాలో కూడా తెలియని స్థితిలో ఇష్టారాజ్యంగా మాట్లాడుతూ ఉన్నారు, అసహనంగా మాట్లాడుతూ ఉన్నారు, సర్వం కోల్పోయిన విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
ఏ సెక్షన్ వాళ్ళ మీటింగ్ పెట్టి ఆ సెక్షన్ వాళ్ళని రెచ్చగొడతా ఉన్నారు. మైనార్టీల మీటింగ్ పెట్టి మైనార్టీ రెచ్చగొడతా ఉన్నారు. మహిళల మీటింగ్ పెట్టి మహిళలు రెచ్చగొడతా ఉన్నారు. అగ్రవర్ణాల కొన్ని కులాల్ని మీటింగ్ పెట్టి వాళ్ళు రెచ్చగొడతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ అందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల యొక్క శ్రేయస్సు కోరుకునే పార్టీ. అందుకే జూబ్లీహిల్స్ ప్రజలు అర్థం చేసుకున్నారు కాబట్టే నిన్న రేవంత్ రెడ్డి గారు జరిగిన రోడ్ షోలో వేలాదిగా తరలి వచ్చి అపూర్వక స్వాగతం పలికినారు. వాళ్ళ యొక్క ఉత్సాహం, వారి యొక్క పలకరింపు చూస్తే జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థి naveen yadav గెలుపు మంచి మెజారిటీతో గెలుస్తారనేటువంటి నమ్మకం ఏర్పడతా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు. రెండు కళ్ళల రామారావు కులం లేదు, మతం లేదు. చాలామంది ప్రజల గుండెల్లో ఆయన శ్రీకృష్ణుడు, శ్రీరాముడు. అలాంటి వ్యక్తిని ఆదరిస్తే కూడా నొప్పి అయితే మరి వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అజరుద్దీన్ క్యాబినెట్లో భర్త అనేది 4 మాసాలుగా చర్చల్లో ఉంది. అది కూడా బాధ అయిపోయాయి. సరే, బీజేపీ ఏదో రోజు పొద్దున్న లేస్తే ముస్లిం పేరు రాజకీయం చేస్తారు. మరి గతంలో ముస్లిం సపోర్ట్ పొందిన బీఆర్ఎస్ పార్టీకి నొప్పి ఏంటి? ఒక్క మాట అడుగుతుంది, ఒక మైనార్టీకి మంత్రి పదవి ఇచ్చారు, మంచి పని చేసిన మాట వరుసగా అనగలుగుతున్నారా? అంటే వీళ్ళిద్దరి యొక్క ఎజెండా ఒకటే. ఇరు పార్టీలు కూడా ఎజెండా ఒకటే నడుస్తూ ఉన్నారు. దీన్ని ప్రజలు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అజరుద్దీన్ కిషన్ రెడ్డి గారు అన్నారు. అసలు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రి, క్యాబినెట్ మంత్రిగా ఉన్నారు. వారిని మీ ద్వారా నేను సవినయంగా అడుగుతా ఉన్నాను, దేశద్రోహి దేశభక్తికి ఉన్న తేడా ఏంటి? ఒకసారి వారు స్పష్టం చేయాలి. బీజేపీకి ఓటేసిన ప్రతి పౌరుడు దేశభక్తుడు. బీజేపీ ప్రజా వ్యతిరేక విధానాలు వ్యతిరేకిస్తే దేశద్రోహులు. ఈ రకంగా దేశంలో ఎంతో మంది కేసులైనాయి. దేశద్రోహి అనే పదాన్ని నిరుగార్చింది. బీజేపీకి ఓటైన ప్రతి వ్యక్తిని దేశంలో ముద్రేసి అపహాస్యం చేస్తూ ఉన్నారు. అజరుద్దీన్ ఒక మేటి క్రికెట్ కళాకారుడిగా సుదీర్ఘకాలం కెప్టెన్గా ఎన్నో విజయాలు సాధించాడు. జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఖ్యాతి గడించాడు. అలాంటి వ్యక్తి క్యాబినెట్లో తీసుకుంటే ప్రతి వ్యక్తి హర్షించాల్సింది పోయి దాంట్లో కూడా రాజకీయం చేసే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు. తెలంగాణ చరిత్ర తీసుకున్న, సమైక్య ఆంధ్రప్రదేశ్ చరిత్ర తీసుకున్న మైనార్టీకి ఎప్పుడు కూడా మనం మంత్రి పదవులు ఇస్తూ వచ్చాం. ఒక్కొక్కసారి 2 ఇచ్చాం, ఒక్కొక్క తెలంగాణ ఒకటి ఇచ్చాం, ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు 2 కూడా ఇచ్చుకుంటూ వచ్చాం.
ఇదొక పద్ధతి ప్రకారం నడుస్తున్నటువంటి ప్రక్రియ. ఇవాళ దాన్ని కూడా రాజకీయం చేసి ఆపాలని ప్రయత్నం చేశారు. ఇది వారందరూ కూడా అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తా ఉన్నా. చెప్పేసి టీఆర్ఎస్ పార్టీ ఆడిపోసుకుంటా ఉన్నారు, జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. మెజారిటీ ప్రజలు కోరుకున్న అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీకి నిలిపింది. naveen yadav నిరంతరం ప్రజల్లో ఉండి సంక్షేమ కార్యక్రమాలు కానీ సోషల్ యాక్టివిటీ కానీ పిలిస్తే పలికే నాయకుడు. ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే అన్ని పార్టీలు ఆడిపోసుకుంటా ఉన్నాయి, లేనిపోని బదనాములు లేపుతా ఉన్నాయి. తండ్రుల పేరిట, చిన్నాయనల పేరిట, బంధువుల పేరిట రకరకాలుగా బదనాం చేసే పరిస్థితి ఉంది. ఇలా కేసీఆర్ గారు అంటే నాకు గౌరవం, కానీ కేసీఆర్ గారు ఒకప్పుడు దుబాయ్ రాజాగా పేరొందినాడు, దుబాయ్ శేఖర్ అని. దాన్ని ఎలాడుతా ఉన్నాం పట్టుకొని మేము. ఒక అభ్యర్థి గుణగణాలు తీసుకోకి ఒక సరైన అభ్యర్థి ప్రజల్లో ఉండి ప్రజల నోట్ల నాలుకనే అభ్యర్థి, అందులో ఒక బీసీ బిడ్డకు అవకాశం ఇస్తే రకరకాలుగా బదనాం చేసే ప్రయత్నం. పోనీ ఏదన్నా ఆధారం ఉంది మీ దగ్గర, naveen yadav ఫలానా దాంట్లో తప్పు చేసిండు అని చెప్తే అది లేదు. ఊరికే బట్టగాల్చి మీదేసే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇది బీఆర్ఎస్ పార్టీకి, లోపాయికార పొందిన బీజేపీ పార్టీకి అలవాటైపోయింది. అభ్యర్థి యొక్క గొప్పతనాన్ని జీర్ణించుకోలేక ఏదో ఒక రకంగా బదనాం చేయాలని అభ్యర్థి మీద పడతా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. 10 ఏళ్ల మీ దోపిడీ, 10 ఏళ్ల మీ అరాచక పాలనని ప్రజలు మర్చిపోలేదు. ప్రజల మదిలో ఇప్పటికి కూడా అన్ని మెదులుతూనే ఉన్నాయి. దాని కారణంగానే అసెంబ్లీలో మీకు ఇంటికి పంపించి అరే తప్పు చేసాం, ఇంకొద్దిగా గట్టిగా కొట్టాల్సిందని పార్లమెంట్ ఎన్నికలు మీకు 0 సీట్లు ఇచ్చారు. దాని అర్థమైంది, బీఆర్ఎస్ పార్టీకి ఒక పార్లమెంట్ సీటు కూడా గెలిపించలేదంటే రాజకీయంగా మీ శకం ముగిసింది, మీకు చాలు అని ప్రజలు చెప్పకనే చెప్పారు. ఒక ఫైనల్ తీర్పిచ్చారు. మీరు ఎన్ని మాట్లాడుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా మళ్ళీ మొక్క చిగురించే పరిస్థితే లేదు. ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ పని అయిపోయింది. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ అయినప్పుడు సగం చచ్చిండ్రు. అసెంబ్లీ ఎన్నికల్లో 70% చచ్చిండ్రు, పార్లమెంట్ ఎన్నికలు 100% ఖతం అయిపోయింది పార్టీ. ఇంకా ఆ పార్టీని బట్టి వేలాడుతూ ఉంటే వచ్చే ప్రయోజనం లేదు. జూబ్లీ హిల్స్ ప్రజలు విఘ్నులు.
వారికి అందుకుతున్నటువంటి జూబ్లీహిల్స్లో మెజారిటీ ప్రజలు సామాన్య కుటుంబం, బీద ప్రజలు ఉన్నారు. వారికి నాణ్యమైన సన్నబియ్యం అందుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు వచ్చాయి, ఉచితంగా బస్సు సౌకర్యం వాడుకుంటా ఉన్నారు. ఊళ్ళో అక్కడెక్కడ వ్యవసాయం ఉంటే రైతు భరోసా అందుతూ ఉంది, పిల్లలకు నాణ్యమైన విద్య లభిస్తూ ఉంది, ఉపాధి అవకాశాలు పెరిగాయి. అన్నిటికీ మించి వారు మోసం చేసింది మేము రీకరెక్షన్ చేసి ఉద్యోగాలు ఇచ్చాం. 70,000 ప్రభుత్వ ఉద్యోగాలంటే ఆషామాషి కాదు. మీరు 10 ఏళ్ళు పాలించి మీరిచ్చిన ప్రభుత్వ ఉద్యోగాల సంఖ్య 25 30,000 దాటలే. మేము 15 మాసాల్లోపే మళ్ళీ మొన్నిచ్చిన కలుపుకుంటే దాదాపు 70,000 ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిన ఘనత ఈ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీది, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది, భట్టి విక్రమార్క గారిది, మా మంత్రివర్గానికి. ప్రజలు అబద్ధాలు చెప్తే ఊరికేనే నమ్మే స్థితిలో లేరు. ఇలా మసిపూసి మారగా చేస్తాడు నమ్మే స్థితిలో లేరు. కాంగ్రెస్ అభివృద్ధి, కాంగ్రెస్ సంక్షేమం ప్రజలకు కనబడతా ఉంది, ప్రజలకు చేరుతా ఉంది, ప్రజల గుండెలో చొచ్చుంది. అది మీరు ఎన్ని మాయమాటలు చెప్పినా, మీరు వేల కోట్లు సంపాదించుకున్న డబ్బును వెదజల్లినా జూబ్లీహిల్స్ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారు. జూబ్లీహిల్స్ ప్రజలకి అభివృద్ధి కావాలి, పక్క నియోజకవర్గాల్లో జరుగుతున్న అభివృద్ధితో పాటు పోటీ పడాలని, మరిన్ని ఉద్యోగాలు వారి పిల్లలకు తెచ్చుకోవాలని, సన్న బియ్యం, రుచికరమైన బియ్యం ఆస్వాదించాలని, ఉచిత కరెంటు పొందాలని, ఉచిత బస్ సౌకర్యం వాడుకోవాలని తపనలో జూబ్లీహిల్స్ ప్రజలు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఇస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీని పరిపూర్ణంగా ఆదరిస్తారని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి కాదు. డెఫినెట్గా మా బీసీ బిడ్డ, యువకుడు, ప్రజలతో సత్సంబంధాలు కలిగి రేపు పిలిస్తే పలికే నాయకుడు, ఫోన్ చేస్తే ఇంటికి చేరుకునే నాయకుడు. ప్రతిపక్షాలు ఎంత బురదలను ప్రయత్నం చేసినా naveen yadav గారి గెలుపును ఎవ్వరు ఆపలేరు. మంచి మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జూబ్లీహిల్స్లో గెలుస్తాడు, గెలిచి తీరుతాడు. Thank you.